అంటే చాలామంది అంగస్తంభనకు లోకల్గా వాడే మందులకు లేదా ఈ బాల్స్కు బాల్స్ సైజుకు రిలేషను పెట్టుకుంటారు. ఈ రిలేషను అంత గొప్పగా ఉండదు. సో కొద్దిమంది రకరకాల తిండి తినడం వల్ల దాన్ని పెంచుతాం అనుకుంటారు. కొంతమంది ఏమనుకుంటారంటే ఫలానా పండు తింటే నాకు శక్తి ఎక్కువ వస్తుంది, టెస్టోస్టెరాన్ అనే హార్మోన్ పెరుగుతుంది, నేను ఎక్కువగా శృంగారం చేయగలను అనుకుంటారు. ఇట్లాంటి క్లెయిమ్స్ ప్రపంచం మొత్తంలో ప్రతి దేశంలోనూ ఉన్నాయి. ఈ ఒక్కొక్క దేశంలో ఒక్కొక్క రకమైనటువంటి లోకల్ ప్రోడక్ట్స్ మీద వాటికి ఇంపార్టెన్స్ ఇస్తారు. ఇప్పుడు మనకు ఓల్డ్ సిటీలో వెళ్తే పలంగ్తోడ్ పాన్ అంటారు. సో దాని అర్థం ఏంటి అంటే మంచం విరగొట్టే పాన్ అని అర్థం. సో పలంగ్తోడ్ పాన్ అని ఓడు అమ్ముకుంటాడు, ఇంకోడు ఇంకేదో చెట్టు అమ్ముతారు, కోయేవాళ్ళు ఇంకేదో ఇస్తారు. సో ఇవన్నీ కూడా సైంటిఫిక్గా ప్రూవ్ అయినవి కాదు. సో కొద్దిమంది మెంతులు తింటే శృంగారం ఎక్కువ చేస్తామని అనుకుంటారు. ఇవన్నీ క్లెయిమ్స్ మాత్రమే, ఇవన్నీ సైంటిఫిక్గా సోఫార్ ప్రూవ్ కాలేదు. ఎవరికైతే శృంగారంలో సామర్థ్యం ఉండదో వాళ్ళు మొహమాట పడకుండా డాక్టర్ను సంప్రదించాలి. డాక్టర్ గారు మీకు టెస్టులు చేసి టాబ్లెట్స్ ఇచ్చి చూస్తారు. మేము ఇచ్చే టాబ్లెట్స్ అన్నీ కూడా ఇంటర్నేషనల్లీ స్టాండర్డైజ్డ్. మీరు జపాన్లో వెళ్ళినా, జర్మనీలో వెళ్ళినా, అమెరికాలో వెళ్ళినా ఇవే టాబ్లెట్స్ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ నాలుగే రకాల టాబ్లెట్స్ ఉన్నాయి: సిల్డెనాఫిల్, వర్డెనాఫిల్, టడలాఫిల్, అవెనాఫిల్ అని. ఈ టడలాఫిల్ను ఓడు సియాలిస్ అని అమ్ముతారు, ఓడు టడాలిస్ అని అమ్ముతాడు, ఓడు టడా అని అమ్ముతారు, రకరకాల పేర్లతో అమ్ముతారు. అయినంత మాత్రాన లోపల మందు మారదు. కానీ ఈ నాలుగు మందులకు స్టాండర్డైజ్గా వాళ్ళన్ని టెస్టులు చేసిన తర్వాతనే మార్కెట్లోకి వదులుతారు. కానీ ఇప్పుడు మెంతులతోటో లేదా ఇంకేదో చెట్టుతోటో పలంతోటో పాన్తోటో మనకి ఎక్కడ రికార్డు ఉండదు, సైంటిఫిక్ అప్రోచ్ లేదు దానికి. వేసుకుంటే ఎంతమందికి బెనిఫిట్ అయ్యారు, ఎంతమంది బెనిఫిట్ కాలేదు, సైడ్ ఎఫెక్ట్స్ ఏంటి, ఇట్లాంటి ప్రశ్నలకు మనం పలంతోడు పాన్కు జవాబు చెప్పలేము. కానీ ఇదే ట్యాబ్లెట్ వేసుకుంటే మాత్రం ఈ ట్యాబ్లెట్ ఇది ఎఫెక్ట్ ఉంటుంది, దీనివల్ల బీపీ పెరుగుతుంది లేదా బీపీ తగ్గుతుంది, ఇట్లాంటివన్నీ మనం చెప్పగలం. డాక్టర్ను సంప్రదించకుండా సెల్ఫ్ మెడికేషన్ వేసుకోవద్దు. ఒక్కొక్కసారి సెల్ఫ్ మెడికేషన్తో డెత్స్ కూడా వస్తుంటాయి. ముఖ్యంగా ఎవరైతే వేరే ట్యాబ్లెట్స్ కొన్ని వాడుతుంటారో ఆ ట్యాబ్లెట్ ఈ ట్యాబ్లెట్ రెండు కలిసినప్పుడు ఒక్కోసారి బీపీ డౌన్ అవుతుంది. హార్ట్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకు నైట్రేట్స్ అనే ఒక రకమైనటువంటి టాబ్లెట్స్ ఇద్దరికి ఇచ్చేవాళ్ళు గతంలో, ఐసార్డిల్ అని ఇట్లాంటివి ఉంటాయి. ఈ నైట్రేట్స్ కొన్ని ఆయింట్మెంట్ రూపంలో కూడా వచ్చేవి లేదా ప్యాచెస్ ఉండేవి. ఆ ట్యాబ్లెట్కు ఈ సిల్డెనాఫిల్ లాంటి ట్యాబ్లెట్ కలిపినప్పుడు బీపీ డౌన్ అయిపోయి డెత్స్ అవుతుంటాయి. కనుక తెలియకుండా మీ ఇచ్చ మీరే సెల్ఫ్ మెడికేషన్ తీసుకోవద్దు. డాక్టర్ను సంప్రదించినప్పుడు మీ ట్యాబ్లెట్స్ తీసుకెళ్ళి చూపించండి, సార్ నేను ఈ ట్యాబ్లెట్లు వేసుకుంటున్నాను, ఇప్పుడు ఆ ట్యాబ్లెట్కు మీరు ఇచ్చే ట్యాబ్లెట్కు ఏమైనా రియాక్షన్ ఉందా అని అడిగి తీసుకోండి. సో ఈ ట్యాబ్లెట్స్ వేసుకున్న వాళ్ళకు ఎవరికైతే పనిచేయదో వాళ్ళకు మనం ఇంప్లాంట్ పెడతాం. ఇంప్లాంట్ ఏమిటి అంటే హార్డ్నెస్. చెవులోకి దూది పెట్టినప్పుడు మనకు ఒకవేళ పోకపోతే పుల్లకు చుడతాం, పుల్లకున్న గట్టిదనం దూదికి వస్తుంది. అలాగే ఈ ఇంప్లాంట్ అంగం సైజు ఇంత పెద్దగా ఉన్నా దీనికి గట్టిదనం లేకపోతే వంగిపోతుంటుంది. సో దూదిలాగా ఇది వంగిపోతుంటుంది. అప్పుడు మనం ఈ పుల్ల దీనికి పెట్టినప్పుడు దీనికి గట్టిదనం వస్తుంది. ఎంత గట్టిదనం వస్తుంది అంటే అవసరం అనుకుంటే ఇది ఒక 500 గ్రాముల బరువును కూడా మోయగలదు. అదే ఈ పుల్ల మనకు బయటికి కనబడదు, లోపల ఆపరేషన్ చేసి కుట్లేసి పెడతాం కనుక లోపలే ఉండిపోతాయి. ఇప్పుడు ఎముకలు విరిగిన వాళ్ళకు స్టీల్ రాడ్ ఎలా వేస్తారో అట్లాంటిదే ఈ ఇంప్లాంట్ పెడతాం. ఇంప్లాంట్ లేకుండా మనము 500 గ్రాముల బరువు కాదు కదా, 100 గ్రాములు కూడా మోయలేదు, దీనికి ఆ శక్తి ఉండదు. ఇది రొటీన్గా మనకు జరిగే. సో టెస్టోస్టిరోన్ హార్మోన్కు సైజుకు సంబంధం లేదు, టెస్టోస్టిరోన్ హార్మోన్కు సెక్స్కు సంబంధం ఉంటుంది. కానీ కేవలం టెస్టోస్టిరోన్ ఇచ్చినంత మాత్రాన శృంగారంలో ఎక్కువసేపు చేస్తామనుకోవడం పొరపాటు. ఎవరికైతే గడ్డలు మీసాలు రాకముందే ఈ బాల్స్ తీసేయబడతావో లేదా ఈ బాల్స్ పెరిగి ఉండవో, ఈ బాల్స్ పనిచేయవో వాళ్లకు అంగం సైజు పెరగడంలో కొన్ని ఇబ్బందులు ఉంటాయి. అట్లాంటి వాళ్లకు మనం గడ్డలు మీసాలు పెరిగే వయసులో 13-14 ఏళ్ళ వయసులో కనుక మీరు డాక్టర్ గారికి తీసుకొస్తే వాళ్ళకు ఇంజక్షన్ ఇస్తారు. ఆ ఇంజక్షన్ 1-2 ఇంజక్షన్లు ఇచ్చిన తర్వాత అంగం సైజు పెరుగుతుంది. కానీ ఆ ఇంజక్షన్ ఇస్తే ప్రతిసారి పెరగదు, జీవితంలో ఒకటే ఒకసారి అది అంగం సైజు పెరుగుతుంది. సో అంగం సైజు కానీ బాల్ సైజు కానీ చూసుకొని మనము ముందే ఒక డెసిషన్ తీసుకోవద్దు. ఒక్కొక్కసారి చాలామందికి షవర్స్ అంటే చూపెట్టేవాళ్ళు లేదా గ్రోవర్స్ అని ఉంటారు. కొంతమందికి అంగం సైజు చూడడానికే చాలా పొడవుగా ఉంటుంది, కొంతమందికి చూడడానికి చిన్నగా ఉంటుంది కానీ శృంగారం సమయంలో అది పొడవు పెరుగుతుంది. సో ఇలా పొడవు పెరిగే వాళ్ళని గ్రోవర్స్ అంటారు, ఊరికే మామూలుగా ఉన్న వాళ్ళని షవర్స్ అంటారు. ఈ షవర్స్కి మళ్ళీ ఎక్కువ గెయిన్ ఉండదు, శృంగారంలో పాల్గొన్నప్పుడు దాని సైజు పెరగడం అంటూ జరగదు. కానీ చిన్నగా ఉన్న వాళ్లకు మాత్రం సైజు పెరుగుతుంది. యూజువల్గా 2 సెంటీమీటర్ గెయిన్ ఉంటుంది. సో లెంత్ కన్నా కూడా ముఖ్యమైనది స్ట్రెంగ్త్. హార్డ్గా ఉంటే తప్ప లోపలికి ఎంటర్ కాదు. So length is required, minimum is 3 centimeters. ఈ 3 సెంటీమీటర్స్ ఎందుకు, 4 సెంటీమీటర్స్ ఎందుకు కాదు అని మీరు ప్రశ్న అడగచ్చు. భగవంతుడు ఆడవాళ్ళను సృష్టించినప్పుడు వాళ్లకు రెండు రకాలైనటువంటి సెన్సేషన్స్ ఇచ్చాడు మన జననాంగాల్లో. బయట వైపుకు మనకు కనపడేదాన్ని సొమాటిక్ సెన్సరీ ఇన్నర్వేషన్ అంటారు, లోపల వైపు ఆటోనామిక్ ఇన్నర్వేషన్ ఉంటుంది. ఈ సొమాటిక్ ఇన్నర్వేషన్కు మాత్రమే టచ్ సెన్సేషన్ ఉంటుంది. అమ్మాయిలకు మంత్లీ సైకిల్స్ అయినప్పుడు ఒక్కోసారి బ్లీడింగ్ ఎక్కువైనప్పుడు వాళ్ళు ఒక గుడ్డను లోపలికి పెట్టుకుంటారు, ఒక్కోసారి వాళ్ళు మర్చిపోతారు, వాసన వస్తుంది, ఇంతలా గుడ్డ ఉంటుంది, కానీ వాళ్ళకి అక్కడ గుడ్డ ఉన్న విషయం కూడా టచ్లో తెలియదు. వాళ్ళు వచ్చినప్పుడు మేము డాక్టర్స్ టార్చ్ లైట్ వేసి దాన్ని తీసేస్తారు. సో మనకి ఇక్కడ చిన్నగా ఒక ఈగ వాలినా లేదా దోమ వాలినా లేదా చీమ వాలినా మనకు సెన్సేషన్ వస్తుంది, మనకు ఆ ఫీలింగ్ ఉంటుంది. కానీ అమ్మాయిలకు పాపం ఇంతలా గుడ్డ లోపలికి వెళ్ళినా కూడా సెన్సేషన్ ఉండదు. So sensation is more for the first 3 centimeters for the enjoyment. లోపల వైపు ఆటోనామిక్ సిస్టమ్ ఉంది, నర్వస్ సిస్టమ్ ఉంటుంది. ఎందుకు ఇలా చేశాడు భగవంతుడు అంటే డెలివరీ టైంలో ఒక్కొక్కసారి నొప్పులు 10 గంటలు ఉంటుంది, పాప తల 10 సెంటీమీటర్లు ఉంటుంది, రూల్ ఆఫ్ లా అంటాం. సో అంతసేపు నొప్పి వస్తే వాళ్ళు ఆ నొప్పికి భరించలేక చనిపోతారు. అందుకని భగవంతుడు అక్కడ నొప్పి ఎక్కువ లేకుండా దాన్ని తయారు చేసి పెట్టాడు. మనకి ఎప్పుడైనా పార్టీకి వెళ్ళినప్పుడు హార్డ్గా వస్తేనే మనం చాలా ఇబ్బంది పడతాం. మరి 10 గంటలు ఆ పాప బయటికి రావడానికి వాళ్ళు నొప్పులు తీయాలంటే వాళ్ళకి భగవంతుడు ఆ పర్టికులర్ డిజైన్ చేసి పెట్టారు కనుకనే మిలియన్స్ ఆఫ్ ఇయర్స్ నుంచి ఈ సిజేరియన్ ఆపరేషన్ లేని జమానా నుంచి కూడా పిల్లలు బయటకు వస్తున్నారు. కనుక దాని సెన్సేషన్స్ మనం దృష్టిలో పెట్టుకోవాలి. నాది చిన్నగా ఉంది అని ఫీల్ అవ్వద్దు. పోర్నోలో చూసి దాన్ని వాడికి ఉంది కదా నాకు లేదు అని ఫీలింగ్ తెచ్చుకోవద్దు. ఎందుకంటే సినిమాలో ఇప్పుడు అందంగా ఉన్న అమ్మాయిదే మనం ఫోటో సినిమాలో యాక్టర్గా తీసుకుంటారు. అట్లాగే పోర్నోలో కూడా లెంత్ ఎక్కువ ఉన్న వాళ్ళది అలా స్పెసిఫిక్గా కొంత ఇంటర్వ్యూస్ చేసి వాళ్ళని సెలెక్ట్ చేసుకుంటారు. రెండోది కెమెరా ట్రిక్స్ ఉంటాయి. చిన్నగా ఉన్నది కూడా మనకి ఎక్కువ పొడవుగా ఉండేటట్టు కనిపించేటట్టు చేస్తారు. మూడోది వాడికి 2 నిమిషాలు 3 నిమిషాలు ఉన్నా కూడా దాన్ని వాడు అరగంట సేపు ఉంచినట్టు మనకు ఒక భ్రాంతిని కలగజేస్తారు. సినిమాలు, పోర్నో సినిమాలు కానీ బయట వీడియోలు కానీ చూసి దాంతో కంపేర్ చేసుకోవద్దు. పులిని చూసి నక్క వాత పెట్టుకున్నాడు అంటారు దీన్ని. మన తాతలకి ఎంత ఉందో మన తండ్రులకి అంత వచ్చింది, మన తండ్రులకి ఎంత ఉందో మనకంత వస్తుంది. గుమ్మడికాయకి గుమ్మడికాయలే వస్తాయి, పొట్టకాయలు రావు. పొట్లకాయకి పొట్లకాయలే వస్తాయి, గుమ్మడికాయలు రావు. కనుక మన తాతలు సంసారం చేస్తేనే మనం పుట్టాం. కనుక తాతల తర్వాత మన తండ్రులు చేశారు. కనుక మనం చేస్తే కూడా మన కొడుకులు బిడ్డలు వస్తారు. కనుక ఎప్పుడు కూడా సైజ్ is immaterial. నాకు చిన్నగా ఉంది అని అనుకోకర్లేదు. మన తెలుగు రాష్ట్రాల్లో మన వాళ్ళకి సుమారుగా చిన్నగానే ఉంటుంది. ఇదే పంజాబ్ కానీ కొంచెం ఆఫ్రికా కానీ అటువంటి ప్లేస్లకు వెళ్తూ ఉంటే అది దాని సైజు లెంత్ అది ఎక్కువ ఉంటుంది.